ఈ జ్యూసీ స్ట్రాబెర్రీలు చెట్టుకునే కోసుకొని తింటే విటమిన్ సి డైరెక్ట్గా అందిద్దబ్బా, ఎంత బాగున్నాయో, టేస్ట్ అదిరిపోద్దిరా నాయనా. హాయ్ అండి, మా తమ్ముడు ఫారెన్లో ఉంటాడండి. తను ఈరోజు ఒక ఫామ్ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర అక్కడికి వెళ్ళాడు. ఆడ వాళ్ళు ఎప్పుడు స్ట్రాబెర్రీలు కోసుకొని తూకం వేపించుకొని తెచ్చుకుంటారంట. ఎంత బాగుందో అసలు. నాకు డౌట్ వచ్చింది, నేను అడిగాను ఇక్కడ అంటే ఇండియాలాగా ఏమైనా కొత్త రకం పద్ధతులు అని, మన ఇండియాలో కూడా కొత్త రకం పద్ధతులు ఇప్పుడు వాడుతున్నారు కదండి, అలాగే ఏమైనా ఉన్నాయా, ఇంకా హైలీ టెక్నాలజీ ఏమైనా వాడతారా అంటే మనకంటే కొంచెం బెటర్ టెక్నాలజీ వాడతారంటండి. దానివల్ల వాళ్ళకి పంట దిగుబడి బాగానే వస్తుందని చెప్పాడు. ఇంకో పక్క బంగాళదుంప తోట కూడా వేసింది. రెండు వీడియోలు పెట్టడానికి కుదరలేదని ఈ రెండు తోటలు చూపించారు. వీళ్ళందరూ చూడండి చిన్న చిన్న బుట్టలు ఎత్తుకొని పోతా ఉన్నారు అన్నీ కోసుకొని రావడానికి. తర్వాత మళ్ళీ అవన్నీ కోస్తారంట, స్ట్రాబెర్రీలు కోసి బాక్స్ ప్యాకేజ్ అవన్నీ చేస్తారంట. అప్పుడు మళ్ళీ వీడియో పెడతాను, మీకు చూపిస్తాను. ఎవరైనా ఫారెన్లో కానీ ఉంటే ఈ పంటలు అసలు ఎలా పండించుకుంటే ఎక్కువ లాభం వస్తుందో, మన ఇండియన్స్కి ఏమన్నా మంచి సలహాలు ఇవ్వదలుచుకుంటే మన వీడియోలో కామెంట్ చేయండి, నేను అందరికీ తెలియజేస్తానండి. అది చూడండి, నాకు ఇక్కడ నుంచి వీడియోలో చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా అక్కడ వాళ్ళు తుంచుకొని తిన్నా భలే ఉంటుంది కదండి. తర్వాత ఇంకేదో చెప్పడానికి మర్చిపోయాను. అది అంటే ఎందుకంటే మనకి చల్లగా ఉండే తక్కువ, కానీ ఇప్పుడు కూడా మన ఇండియాలో కూడా అక్కడక్కడ ఈ స్ట్రాబెర్రీలు పండిస్తున్నారండి. అదే క్లైమేట్ని వాటికి నర్సరీల ద్వారా ఏర్పాటు చేసి ఆ క్లైమేట్లో పండించడం జరుగుతుంది. మనకి మనం తరచుగా మార్కెట్లో వెళ్ళి కూడా చూస్తుంటాము. అది ఎక్కడైనా కానీ ఒక సేంద్రియ వ్యవసాయం అనేది చాలా మంచిదని అందరు నమ్ముతూ ఉంటారు. ఒకప్పుడు మన తాతల కాలం నాటి చేసేవాళ్ళండి, కానీ ఇప్పుడు కొద్ది రోజులు అది మానేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ తాతలు చెప్పిన మన తాత ముత్తాతలు ఏం చెప్పారో అదే ఫాలో అయిపోతున్నారు. బ్రహ్మంగారు కూడా ఏమన్నారు, వేప చెట్టుకి పాలు కాస్తాయి అన్నారు, చింత చెట్టుకి మల్లెపూలు అన్నారు పూసిల్లా. మొన్న ఈ మధ్య ఆడ వేప చెట్టుకి మామిడికాయలు కాసాయంట. చూసారా విచిత్రాలు. అందుకే పెద్దల మూట సద్దన్న మూట అన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.